మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి. Arvind Kejriwal కేసు కీలకమైనటువంటి పరిణామాల మధ్య జరుగుతూ ఉంది. Arvind Kejriwal కేసు ఎక్కడి దాకా వచ్చి ఆగిందంటే, ఆయనకి తాత్కాలికంగా బెయిల్ ఇద్దాము అని సుప్రీంకోర్టు ఒక అభిప్రాయానికి వచ్చినట్టయితే కనిపిస్తుంది. నిన్న జరిగినటువంటి వాదనలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. అటు ఈడీ అధికారులు చేసినటువంటి వాదనలు మాత్రం చాలా వ్యూహాత్మకంగాను, ఇంకా కొంచెం విమర్శించాలంటే ఏదో ఉద్దేశపూర్వకంగానే ఆయన జైల్లో పెట్టారా అన్నట్టుగా ఆ వాళ్ళ వాదనలు కనిపిస్తున్నాయి. ఏం జరిగిందనేది సింపుల్గా నేను నిన్న కోర్టులో ఏం జరిగిందనేది చెప్దాం. సుప్రీంకోర్టు ఏమంటుందా అంటే, ఆయన ఎన్నికలు జరుగుతున్నటువంటి సమయం కదా, కాబట్టి ఆయనకి తాత్కాలికంగా బెయిల్ ఇద్దాము, సో అంతిమంగా మేము తీర్పు చెప్పడానికి ఇంకా టైం పడుతుంది, వాదోపవాదనలు ఇవన్నీ కూడా వినాలి కాబట్టి అని చెప్పేసి supreme court justice Khanna, justice Dutta ఇద్దరు ఉన్నటువంటి ఆ ద్విసభ్య బెంచ్కి సంబంధించినటువంటిది వాళ్ళ అభిప్రాయం అది. అయితే ఈడీ అధికారులను అడిగితే ఈడీ అధికారుల తరపున వాదిస్తున్నటువంటి సాలిసిటర్ జనరల్ రాజు ఏమన్నారంటే, మీరు ముఖ్యమంత్రికి మామూలు మనిషికి తేడా చూపించవద్దు, మీరు ఒకవేళ తేడా చూపించి స్పెషల్ ట్రీట్మెంటు ఈ ముఖ్యమంత్రికి కానీ ఇస్తే అది రాంగ్ సిగ్నల్స్ వెళ్తుంది, మొత్తం న్యాయ వ్యవస్థ మీద, సుప్రీంకోర్టు మీద రాంగ్ సిగ్నల్స్ అంటే తప్పుడు సంకేతాలు ఇస్తుంది, కాబట్టి మీరు ఇవ్వద్దు అన్నారు. మళ్ళీ సుప్రీంకోర్టు ఎన్నికల సమయం కదా, ఎన్నికల సమయానికి ముందు మీరు అరెస్ట్ చేశారు కదా, ఆయన ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా, మరో రాష్ట్రంలో కూడా వాళ్ళ పార్టీ aam Aadmi party అధికారంలో ఉంది కదా, సరే ఇది కాబట్టి తాత్కాలికంగా మనం బెయిల్ ఇస్తే తప్పేమిటి అనేటటువంటిది. అయితే వాళ్ళేమన్నారంటే ఒక విచిత్రకరమైనటువంటి చాలా అంటే ఈ ప్రజాస్వామిక దేశంలో మనం కొంచెం సిగ్గుపడాల్సినటువంటి వ్యాఖ్య అది. వాళ్ళు అన్నారు ఏమిటంటే, ఏముంది ఈ Arvind Kejriwal ప్రచారం చేయకపోతే ఏమైనా పర్వతాలు బద్ద బద్దలైపోతాయా, పహాడ్ టూట్ నహి పడేగా అని అన్నారనమాట. ఎంత విచిత్రంగా ఉందో చూడండి. Arvind Kejriwal మామూలు మనిషి ఇద్దరు ఒకటి కాదు, న్యాయం దృష్టిలో ఒకటే, కానీ వాస్తవానికి ఒకటి కాదు కదా. ఎన్నికల్లో పాల్గొంటున్నాడు, చాలా ప్రముఖమైనటువంటి రాజకీయ పార్టీ, ప్రతిపక్ష కూటమిలో అత్యంత కీలకమైనటువంటి పార్టీ aam Aadmi party. అప్పుడు ఎన్నికల సమయంలో ఈయన అరెస్ట్ చేశారు. సో ఇట్లాగా వాళ్ళంటే సుప్రీం సుప్రీంకోర్టు ఈడీ అధికారులు అలాంటి ఆర్గ్యుమెంట్ పెడితే సుప్రీంకోర్టు ఏమందయ్యా అంటే, నిజమే ముఖ్యమంత్రికి మామూలు మనిషికి తేడా ఏమి లేదు, కానీ మీరు ఎన్నికల్లో ఆయన ప్రచారం చేయకపోతే పర్వతాలు ఏమైనా బద్దలైపోతాయంటున్నారు, కానీ ఎన్నికల సమయంలో ఎందుకు అరెస్ట్ చేశారు మీరు?
సంవత్సరంన్నర పైన దాటింది కదా కేసు మీరు స్టార్ట్ చేసి, ఇప్పటి వరకు ఏం చేశారు? ఇట్లాంటి ప్రశ్నలు అడిగితే ఈడీ అధికారుల దగ్గర జవాబు లేదు. ఎంతసేపటికి కూడా ఆయనకి స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వద్దు, ఇవన్నీ కూడా తప్పుడు సంకేతాలు వెళ్తాయి, అది ఇది అని చెప్పడమే తప్ప ఇంకో మాట లేదనమాట. సో ఈ అంతిమంగా తీర్పు చెప్పడానికి కొంత టైం తప్ప పట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కోర్టుకు నిన్న సమయం సరిపోలేదు. లాస్ట్ మినిట్ వరకు వాదనలు జరిగినాయి. బహుశా తొమ్మిదవ తేదీన Arvind Kejriwal విషయంలో తాత్కాలిక బెయిల్ ఇచ్చేటటువంటి విషయంలో సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు కూడా చెప్పలేం. కోర్టుకు సెలవులు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే ఇందులో సుప్రీంకోర్టు అడిగినటువంటి కీలకమైనటువంటి ప్రశ్నకు మాత్రం వాళ్ళ దగ్గర ఈడీ అధికారుల దగ్గర సమాధానం లేదు. ఇందులో ఎందుకంటే మీరు ఒక కీలకమైన ప్రశ్న ఇంకోటి అడిగింది సుప్రీంకోర్టు. ఇప్పటి వరకు వంద కోట్లు వంద కోట్లు వంద కోట్లు ఈ స్కామ్లో లంచం అంటున్నారు, ఇప్పుడు పదకొండు వందల కోట్లు అంటారు ఏంటి అనేటటువంటిది. అలాగే ఈడీ అధికారులు ఎంతసేపు అటు తిప్పి ఇటు తిప్పి వేరే వైపుకు తీసుకువెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటుంటే మీరు పాయింట్ మీద స్టిక్ అని మాట్లాడండి, ఆయనకి తాత్కాలిక బెయిల్ ఇవ్వడం అనేటటువంటి దాని మీద మనం మాట్లాడుతున్నాం అనేటటువంటిది సుప్రీంకోర్టు చెప్పిందనమాట. ఎంతసేపు చూసినా సరే ఈడీ అధికారులు మాత్రం కేజ్రీవాల్ని బయటికి రప్పించేటటువంటి అవకాశాలు ఏమి ఉన్నా వాటిని అన్నింటినీ కూడా మూసేయాలని మాత్రం ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సుప్రీంకోర్టు ఇప్పటికే ఒక అభిప్రాయానికి వచ్చినట్టుండి తాత్కాలికంగా కేజ్రీవాల్కి అవకాశం ఇద్దాము, బెయిల్ ఇద్దామని. అయితే ఒకటి మాత్రం ఒక మడత పేచీ ఒకటి ఇక్కడ పెట్టారు సుప్రీంకోర్టు వారు కూడా. అంటే బయటకు ఈయన ప్రచారానికి వెళ్ళినప్పటికీ కూడా కేజ్రీవాల్ ఆయన ఏ అధికారికంగా ఏ ఫైల్స్ మీద సంతకం పెట్టకూడదు, వాళ్ళ పార్టీ కార్యాలయానికి కానీ ప్రభుత్వ కార్యాలయానికి కానీ ఆయన వెళ్ళకూడదు, ఎన్నికల ప్రచారానికి మాత్రమే అనుమతి ఉంది. అంటే అప్పుడు ఆయన తరపున వాదిస్తున్నటువంటి అభిషేక్ మను సింఘ్వి లాయర్ ఒక మాట అన్నారు, సరే ఆయన ఏ ఫైల్స్ మీద సంతకాలు పెట్టరండి, అలాగని ఆయన ఫైల్స్ మీద సంతకం పెట్టలేదు కదా అని చెప్పి లెఫ్టినెంట్ జనరల్, అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ ఉన్నారు కదా ఢిల్లీలో, మరి లెఫ్టినెంట్ గవర్నర్ గారు ముఖ్యమంత్రి ఫైల్స్ మీద ముఖ్యమంత్రి సంతకం లేదని చెప్పి వాటిని తిప్పి కొడితే మొత్తం ఢిల్లీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పనులన్నీ ఆగిపోతాయి కదా, అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోతాయి కదా, మరి ఆయన అయితే ఆపకూడదు, మరి ఈ విషయంలో కూడా మీరు ఆదేశాలు జారీ చేయండి అని చెప్పి ఈ కేజ్రీవాల్ తరపున లాయరు చెప్పారనమాట. ఏది ఏమైనప్పటికీ తొమ్మిదో తేదీ దాకా సస్పెన్స్ ఉంది. ఒకటి మాత్రం నిజం, ఈడీ అధికారులేమో ఈయన్ని రాకూడదనేటటువంటి ఉద్దేశంతోనే, ఈ ఎన్నికల్లో ప్రచారం చేయకూడదు అనేటటువంటి ఉద్దేశంతోనే అరెస్ట్ చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. సరిగ్గా అదే పాయింట్ని వీళ్ళు సుప్రీంకోర్టు జడ్జెస్ కూడా పట్టుకున్నారు.
అంటే డైరెక్ట్గా అనటం లేదు, కానీ వాళ్ళని ఆయన్ని అరెస్ట్ చేసే టైమింగ్ మాత్రం కరెక్ట్ కాదు. ఎన్నికల దృష్టిలో పెట్టుకొని మీరు అరెస్ట్ చేశారు కాబట్టి ఎన్నికల దృష్టిలో పెట్టుకుని తాత్కాలికమైనటువంటి బెయిల్ ఆయనకి ఇస్తే తప్పే ఉంటనేటటువంటిది అభిప్రాయం అయితే సుప్రీంకోర్టులో కనిపిస్తుంది. ఏం జరుగుతుందో చూద్దాం. Thank you very much.